శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం 41వ సర్గమునందు శ్రీరాముడు కుబేర భవనం నుండి వచ్చిన పుష్పక విమానమును సాదరముగా పూజించి తిరిగి పంపించివేయుచుట, భరతుడు రాముని రాజ్యపాలన వైశిష్యమును వర్ణించుట గురించి తెలుపబడినది. సహజముగా సుఖియు మహాబాహువైన శ్రీరాముడు సోదరులతో కూడి వానర భల్లూక రాక్షసులకు వీడ్కోలు పలికిన పిమ్మట సంతోషముతో హాయిగా నుండెను. ఒకనాడు అపర్ణాహ్న సమయమున సోదరులతో కూడి ఉన్న శ్రీరామునకు అంతరిక్షం నుండి ఒక మధుర వచనం వినబడెను. సౌమ్యుడవైన శ్రీరామచంద్ర, నీ ప్రసన్నమైన ముఖమును నా వైపు మరల్చి నన్ను కృపచూపుము. నేను కుబేర భవనం నుండి వచ్చుచున్నాను. నా పేరు పుష్పకము. ఇదివరలో నీ ఆజ్ఞను అనుసరించి నేను కుబేరును సేవించుటకై ఆయన యొక్క భవనమునకు వెళ్ళి తిని. అప్పుడు అతను నాతో ఇట్లా నేను: మహాత్ముడు పురుషోత్తముడు అయిన శ్రీరాముడు యుద్ధమును ఎదిరింపరాని రాక్షసరాజుకు రావణుని వధించినందున వాస్తవంగా నాటి నుండి ఆ స్వామియే నీకు యజమాని. బంధుమిత్ర పుత్ర సహితముగా సపరివారముగా దుర్మార్గుడైన ఆ రావణుడు నిహతుడైనందులకు పరమానందభరితుడు నైతిని. ఆ విధముగా నీవు పరమాత్ముడైన శ్రీరాముని చేరితివి. కావున సౌమ్య, నీవు శ్రీరామునకు వాహనముగా అచట్నే ఉండుము. ఇది నా ఆజ్ఞ. ఆ రఘునందనుడు లోక సంచారమునొచ్చుటకై నీవు ఆయనకు వాహనమొకటియే నా పరమ వాంఛ. కనుక నీవు సంతోషముతో ఆ ప్రభువు కడకు వెళ్ళుము. raama, నేను మహాత్ముడైన కుబేరుని శాసనమును తలదాల్చి నీ సమీపమునకు వచ్చి తిని. నన్ను నిస్సందేశంగా స్వీకరింపుము. కుబేరుని ఆజ్ఞ మేరకు సమస్త ప్రాణులకును అదృశ్యుడను. నీ ఆజ్ఞను శిరసా వహించుచు నా ప్రభావం చేత అన్ని లోకముల యందును సంచరింతును. పుష్పకము ఇట్లు పలికిన పిదప మిగుల బలశాలి అయిన శ్రీరాముడు తన కడకు తిరిగి వచ్చిన పుష్పక విమానమును గాంచి ఇట్లనెను: విమానములో శ్రేష్టమైన పుష్పకమా, అట్లైనచో నీకు స్వాగతము. నీవు కుబేరుని అనుమతితో వచ్చితివి కాన నేను నిన్ను స్వీకరించుట దోషము కాదు. మహాబాహువైన రఘురాముడు ఇట్లు పలికిన పిమ్మట ఆ పుష్పకమును పరిమళభరితములైన పువ్వులతో, పేలాలతో, ధూపదీపములతో పూజించెను.
తదుపరి ఆ ప్రభువు పుష్పకముతో మరలా ఇట్లనెను: సౌమ్య, ప్రస్తుతము నీవు ఇక వెళ్ళవచ్చును. నేను స్మరించినంతనే మరలా ఇచ్చటికి విచ్చేయుము. నా ఎడబాటునకు కలత చెందవలదు. అన్ని దిశల యందును నీవు యథేచ్ఛగా సంచరింపుము. ఆకాశమున సంచరించినప్పుడు నీకు ఎట్టి ఆటంకములను లేకుండుగాక. అంతట పుష్పకము అట్లే అని పలికి రాముని నుండి గౌరవ మర్యాదలను స్వీకరించి ఆ ప్రభు యొక్క అనుమతితో ఆ ప్రదేశం నుండి బయలుదేరి తనకు ఇష్టమైన దిశకు వెళ్ళెను. పవిత్రమైన ఆ పుష్పక విమానము అదృశ్యమైపోయిన పిదప భరతుడు అంజలి ఘటించి శ్రీరామునితో ఇట్లు పలికెను: మహావీర, సమస్త ప్రాణుల్లో నివసించున్నట్టి నీవు పరిపాలించుచుండగా మానుషేతరములైన ప్రాణులు కూడా పదే పదే మాట్లాడుచుండగా చూచుచున్నాను. రఘురామ, నీవు రాజ్యపాలన చేయుట మొదలైనప్పటి నుంచి నేటికి నెలకు పైగా గడిచినది. మానవులు ఆరోగ్యవంతులై హాయిగా ఉన్నారు. ప్రాణులు వార్ధక్యమును చేరినను మృత్యువు వారిని దరిచేరుటలేదు. స్త్రీలు సుఖముగా ప్రసవించుచున్నారు. మానవులు ఎల్లరూ శరీరపుష్టి కలిగి సంతోషంతో ఉన్నారు. రాజా, పౌరులు అందరూ పరమానందభరితులై ఉన్నారు. మేఘములు సకాలంలో అమృత జలములను వర్షించుచున్నవి. ఈ వాయువులు సుఖస్పర్శను గూర్చుచు సంతోషకరములై హాయిగా వీచుచున్నవి. మహారాజా, మాకు ఇట్టి ప్రజారంజకుడైన ప్రభువే చిరకాలము మనల్ని పాలించుచుండవలెను అని పురవాసులు జానపదులు పరస్పరము సంభాషించుకొనుచున్నారు. భరతుడు ఇట్టి మధురవచనములు పలుకగా విని రాజాగ్రణి అయిన శ్రీరాముడు మిగుల సంతుష్టుడాయెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు 41వ సర్గము సమాప్తం.